వైఎస్ఆర్సీపీ అధికారంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసేందుకు అడుగులు వేసి అధికారంలో ఉన్న కాలంలోనే ఐదు మెడికల్ కాలేజీలను సెప్టెంబర్ నెల పదహైదవ తేదీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అట్టహాసంగా ప్రారంభించి నేటికి సరిగ్గా రెండు సంవత్సరాలు కావస్తున్నది. దిగ్విజయంగా మూడవ సంవత్సరం మెడికల్ అడ్మిషన్ల ప్రక్రియను ప్రభుత్వం చేపడుతున్నది. ఇది వాస్తవం కాదా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రాఫిక్స్తో అమరావతిని సృష్టించినట్లు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న ఐదు మెడికల్ కాలేజీలను గ్రాఫిక్స్ చేయలేదని, ఇందుకు నిలువెత్తు సాక్ష్యాలుగా నంద్యాల మెడికల్ కళాశాల ఉందని, ఇది వాస్తవమని నిజాలు, చారిత్రక నిర్మాణాలు కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత కళ్లకు కనిపించలేదా అని నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా హోంమంత్రి చేసిన అసత్యపు ప్రచారంపై తీవ్రంగా మండిపడ్డారు. ఈ మేరకు వాస్తవాలను, నిజ నిజాలను ప్రజలకు, కూటమి ప్రభుత్వ నేతలకు తెలియజేసేందుకు సోమవారం నంద్యాల ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రాంగణంలో కాలేజీ ఎదురుగా మీడియా సమావేశం నిర్వహించి నిజాలను నిగ్గు తేల్చారు మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిరెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా మాట్లాడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టడం జరిగిందని, దశల వారీగా ఐదు మెడికల్ కాలేజీలను సెప్టెంబర్ నెల పదహైదవ తేదీ నాటికి నంద్యాల మెడికల్ కళాశాలతో సహా మచిలీపట్నం, ఏలూరు, రాజమహేంద్రవరం, విజయనగరంలో అట్టహాసంగా ప్రారంభించడం జరిగిందన్నారు. నేటికి ఈ మెడికల్ కళాశాలలు ప్రారంభించి రెండు సంవత్సరాలు పూర్తయ్యాయని, అలాగే ఈ విద్యా సంవత్సరంలో మూడవసారి అడ్మిషన్ల ప్రక్రియ కూడా ప్రారంభించి పూర్తి కావస్తుందని తెలిపారు. చారిత్రక ఆధారాలు ఉన్నవాటిని కూడా కాదని రాష్ట్ర హోంశాఖ మంత్రి Vangalapudi Anitha power point presentation ద్వారా నంద్యాల మరియు ఇతర నాలుగు ప్రాంతాలలో నిర్మించిన మెడికల్ కళాశాలల ఆనవాళ్లు లేవని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాయ చేశాడని, మంత్రాలు వేస్తాడని హాస్యాస్పద వ్యాఖ్యలు చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. చంద్రబాబు నాయుడు మాదిరి అమరావతిని గ్రాఫిక్స్ లో చూపించినట్లు నంద్యాల మెడికల్ కళాశాలను చూపడం సాధ్యం కాదని, ఒక్కసారి చారిత్రక మెడికల్ కళాశాల నిర్మాణాలను కళ్ళు పెట్టుకొని చూడాలని, వాస్తవాలను నిజా నిజాలను తెలుసుకొని మాట్లాడాలని మంత్రి అనిత చేసిన అసత్యపు ఆరోపణలపై తీవ్రంగా మండిపడ్డారు. నంద్యాల మెడికల్ కళాశాలకు అనుమతులు రావడానికి మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, నాటి జిల్లా కలెక్టర్ ఎంతో ప్రయత్నాలు చేసి చివరకు మెడికల్ కళాశాలను ప్రారంభించామని గర్వంగా చెబుతున్నామన్నారు. టీడీపీ నాయకులు మెడికల్ కళాశాలకు అనుమతులు రాకుండా కోర్టులలో కేసులు వేశారని, అయినా అనేకసార్లు కోర్టుల వెంట తిరిగి మెడికల్ కళాశాలను సాధించామన్నారు. ఈ కళాశాలలో ప్రథమ సంవత్సరంలో నూట యాభై మంది వైద్య విద్యార్థులు, రెండవ సంవత్సరంలో నూట యాభై మంది వైద్య విద్యార్థులు, అలాగే ఈ విద్యా సంవత్సరంలో నూట యాభై మంది వైద్య విద్యార్థులు చదువుతున్నారని తెలిపారు. నంద్యాల మెడికల్ కళాశాలకు చెందిన మహేష్ అనే ప్రథమ సంవత్సరం చదివిన విద్యార్థి యూనివర్సిటీ టాపర్గా నిలిచాడన్నది చారిత్రక సాక్ష్యమని నంద్యాల మెడికల్ కళాశాలకు ఎంతో గర్వకారణంగా నిలిచిందన్నారు. ఎన్ఎంసీ అనుమతులతో ప్రారంభించిన కళాశాలకు సంబంధించి ప్రస్తుతం నిర్మిస్తున్న భవనాలను నేటికి కూటమి ప్రభుత్వం పూర్తి చేయలేదని, అలాగే పులివెందులలో మెడికల్ కళాశాల నిర్మాణం పూర్తయినా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తమకు మెడికల్ కళాశాలకు అనుమతులు వద్దని, అడ్మిషన్ల ప్రక్రియ రద్దు చేయమని ఎన్ఎంసీకి ఉత్తరాలు పంపారని తెలిపారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పీపీపీ విధానంలో నిర్వహించాలని కూటమి ప్రభుత్వం చేపడుతున్న చర్యలు, విధానాలు సరైనవి కాదని ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పెండింగ్లో ఉన్న అన్ని నిర్మాణాలను పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కూటమి నేతలు నంద్యాల మెడికల్ కళాశాలను ఒక్కసారి టచ్ చేసి చూడాలని, ఇది గ్రాఫిక్స్తో చూపించారా లేదా అన్న వాస్తవాలు తెలుస్తాయని పేర్కొన్నారు. అనంతరం వారు కళాశాలలోకి వెళ్లి అధికారులతో మాట్లాడి అటు తర్వాత రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మెడికల్ కళాశాల ఆవరణంలో ఉన్న డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర మార్క్ఫెడ్ అధ్యక్షుడు P P Nagireddy, municipal chairperson Mabunnisa, Y S R C P రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిపి మధుసూదన్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, జిల్లా ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి, మాజీ పీఏసీఎస్ చైర్మన్ రామసుబ్బారెడ్డి, వైఎస్ఆర్సీపీ వివిధ విభాగాల నాయకులు రసూల్ ఆజాద్, రమణ, ప్రతాప్ రెడ్డి, బసవేశ్వరారెడ్డి, శివయ్య, కారు రవికుమార్, దేవనగర్ బాషా, జాకీర్ హుసేన్, గన్ని కరీం, సోహెల్ రానా, సాయిరాం రెడ్డి, మునయ్య, లక్ష్మీనారాయణ, కిరణ్, షేక్ రహమతుల్లా, భాస్కర్ రెడ్డి, యూసఫ్, కాల్వ నాగరాజు, పార్థసారథి, కౌన్సిలర్లు కృష్ణమోహన్, మేసా చంద్రశేఖర్, సాదిక్, సమ్మద్, ఆరిఫ్ నాయక్, తమీం, మజీద్, అబ్దుల్ కరీం, మురళి, షేక్ తోహిద్, రామచంద్రుడు, చింతా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Chairman madam. Ramana.
Okay.
పెట్టు పెట్టు ఎవరో.
దాని మీద మీరు ఏది అమీర్ అదే చెప్పు.
నేను కనుక్కుంటాను. హేమంత్ ఓ రగనా
షుగర్ ఉందిలే, వద్దు.
నాన్న
మొత్తం విశాఖ అందరం పెడతాం, అయిపోతుంది. కాదు.
అన్న ఇటు తిరుగునా సార్, ఒక నిమిషం సార్, ఎమ్మెల్సీ సార్.
మామూలే.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం నంద్యాల మెడికల్ కాలేజ్ ఒక ప్రాంగణంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి రెండు కారణాలు. ఒకటేమో సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్లో మన సభలో, బహిరంగ సభలో ప్రజల ముందు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా రాలేదు అని చెప్పేసి ఎంత నిస్సిగ్గుగా అబద్ధం చెప్పారనేది, దాన్ని ఈరోజు వాస్తవం ఏందనేది ప్రజలకు చూపించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి రెండోది, యాదృచ్ఛికంగానో లేకపోతే కలిసి వచ్చిందో, మరి ఈరోజు మనం ఈ మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసి కరెక్ట్గా రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సెప్టెంబర్ పదహైదో తేదీన రెండు వేల ఇరవై మూడున నంద్యాల మెడికల్ కాలేజ్ని ఆ రోజు మేము ప్రారంభించడం జరిగింది. ఆ రోజు మంత్రివర్యుల ఆధ్వర్యంలో అంజద్ బాషా గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆ రోజు ఈ మెడికల్ కాలేజ్ని ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వర్చువల్ విధానంగా ఆ రోజు దీన్ని ఆవిర్భావం చేయడం జరిగింది. మరి ఇది మొన్న అనితా గారు హోంమంత్రి వర్యులు, ఒకప్పటి టీచర్, మరి వారు ఈ ఫోటోలు చూపిస్తూ అసలు నంద్యాలలో మెడికల్ కాలేజే లేదు, పైపెచ్చిగా ముఖ్యమంత్రి వర్యులు ఇంకొక సభలో కూర్చొని మాట్లాడుతూ కేవలం పది ఎకరాల స్థలం ఇచ్చేసి మేము మెడికల్ కాలేజ్ తెచ్చినామని చెప్తే ఎట్లా అవుతుంది?
కట్టిన తర్వాత కదా మెడికల్ కాలేజీలు అని చెప్పడము. అంటే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఏ అభివృద్ధి కూడా ప్రజలకి తెలియదు అనుకోవడం అనేది వాళ్ళ అవివేకానికి నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ వెనకాల కనపడుతున్నది పీఈబీ స్ట్రక్చర్ తో కట్టాం. పీఈబీ స్ట్రక్చర్ అంటే మనకి ప్రీ ఇంజనీర్డ్ బిల్డింగ్ అంటారు. ప్రీ ఇంజనీర్డ్ బిల్డింగ్ అంటే గర్డర్స్, ఐరన్ గర్డర్స్ తోటి ముందు నిల్చోబెట్టేసి పాత ఓల్డ్ టెక్నాలజీ లాగా కాకుండా మనం ట్రెడిషనల్ విధానంలో కాకుండా ఇప్పుడు మోడర్న్ విధానంలో చేయాలి. ఎందుకంటే టైం మనకు టైం లేదు, ఫాస్ట్ గా చేయాలి కాబట్టి పీఈబీ స్ట్రక్చర్ విధానానికి వెళ్దామని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పడము. మామూలుగా అయితే ట్రెడిషనల్ విధానం కంటే కొంచెం ఖర్చు ఎక్కువ వచ్చినా సరే నాలుగు నెలల్లో బిల్డింగ్ కావాలంటే ఇది ఒక్కటే విధానం మాకు ఆ రోజు కనపడింది. దీన్ని కూడా అపహాస్యం చేశారు. రేకుల డబ్బాలాగా మీరు ఏదో కడుతున్నారు, ఇదంతా టెంపరీ, అమరావతి లాంటి నగరం కడుతున్నాం అని చెప్పి అన్ని టెంపరీ బిల్డింగ్ కట్టిన వారు మా మీద ఈరోజు దుష్ప్రచారం చేస్తున్నారంటే నిజంగా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఒక టెక్నాలజీ, ఆ టెక్నాలజీ తోటి కట్టిన బిల్డింగ్. అందుకనే నాలుగు నెలల్లో ఎన్ఎంసి వాళ్ళు వచ్చి చూసిన తర్వాత డిసెంబర్ లో ఆ రోజుకి ఇంకా పూర్తి కాల. అయితే వాళ్ళకు ఒక ధైర్యం, ఒక భరోసా కల్పించాం. నాలుగు నెలల ముందు పునాదులు కూడా లేవు, ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చింది. ఇంకొక మూడు నెలల తర్వాత మీరు మళ్ళీ ఇన్స్పెక్షన్కి వచ్చే నాటికి ఈ బిల్డింగ్ పూర్తి చేసి చూపిస్తాం. దయచేసి నంద్యాల మెడికల్ కాలేజీని అవకాశం మాకు ఇవ్వండి. పొరపాటున కూడా పోతే ఒక సంవత్సరం అంతా పిల్లలు వేస్ట్ అయిపోతుంది, ఒక సంవత్సరం నూట యాభై మంది పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది అని చెప్పేసి వాళ్ళని ఆ రోజు కోరడం జరిగింది. మరి ఈరోజు మెడికల్ కాలేజే లేదని చెప్పి తెలుగుదేశం నాయకులు మాట్లాడుతాను. మెడికల్ కాలేజ్ లేకపోతే ఈ మెడికల్ కాలేజీలో ఈ రోజు మూడు వందల మంది విద్యార్థులు ఎక్కడి నుంచి వచ్చినారని చెప్పేసి మేము అడుగుతాము. మొదటి ఏడాది two thousand twenty three twenty ఫోర్లో one fifty members, twenty four twenty ఫైవ్కి ఇంకొక వన్ ఫిఫ్టీ మెంబర్స్, నూట యాభై మంది నూట యాభై మంది అంటే మూడు వందల మంది పిల్లలు ఈరోజు చదువుతున్నారు. కరెక్ట్గా ఇంకొక వారం పోతే ఇంకొక నూట యాభై మంది పిల్లలు ఇక్కడికి రాబోతున్నారు. మరి ఇది వాస్తవం కాదా? ఇది మీ కళ్ళకి కనపడడం లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. Nandyal medical college, government medical college student మొదటి ఏడాదిలోనే, నంద్యాలలో ప్రారంభించిన మొదటి ఏడాదిలోనే యూనివర్సిటీ టాపర్. ఇదేం గ్రాఫిక్స్ కాదు, ఎందుకంటే ప్రతిదీ గ్రాఫిక్స్, ప్రతిదీ అమరావతి, ప్రతిదీ భ్రమరావతి అనుకుంటుంటారు. అందుకనే చెప్తా ఉన్నా, Mahesh, D V N S Mahesh, university topper, first year medical student, Nandyal medical కాలేజ్లో యూనివర్సిటీ టాపర్. ఇది గర్వించదగ్గ విషయం కాదా? ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నా. ఈనాడు ఇంకొక వారం రోజులు ఇంకొక నూట యాభై మంది పిల్లలు అంటే నాలుగు వందల యాభై మంది పిల్లలు, ఐదు మెడికల్ కాలేజీలు. ఒకసారి ఆలోచించండి, ఇవన్నీ వాస్తవం కాదా? దాదాపు రెండు వేల రెండు వందల యాభై మంది పిల్లలకి ఈరోజు మెడికల్ డాక్టర్గా అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తే, పోయిన ఏడాది అంటే మేము దిగిపోయిన సంవత్సరానికి ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభం కావాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఉన్న మెడికల్ కాలేజీలు ఆదోని కావచ్చు, పులివెందుల కావచ్చు, పాడేరు కావచ్చు, ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి పెట్టినట్టు మాకు వద్దు అని చెప్పి మీరు రిటర్న్ గా అఫిడవిట్ ఇచ్చినారా లేదా అని చెప్పేసి ఈ రోజు నేను తెలుగుదేశం నాయకులు ప్రశ్నిస్తాను. అంటే ఎంత దుర్మార్గం అండి. అంటే పులివెందులకి మెడికల్ కాలేజ్ రాకూడదా? అంటే ఈ రోజు మీ పులివెందుల్లో మెడికల్ కాలేజ్ ఎందుకు వద్దో మీరు పులివెందుల ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలకి మెడికల్ కాలేజీలు ఎందుకు వద్దు? రాష్ట్ర ప్రజలు వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎందుకు చదువుకోకూడదు అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకే సంవత్సరంలో మనం తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, దాంట్లో ఐదు కాలేజీలు ప్రారంభించి ఇంకొక ఐదు కాలేజీలు ప్రారంభించే దశకి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, మీరేం చేసినారు? ఐదుతో సరిపెట్టి మిగతావన్నీ ఈనాటికి ప్రారంభించలేనటువంటి పరిస్థితి. ఇంకా ఆ రోజేమో ఈ ల్యాండే వద్దని చెప్పిన మీరు మళ్ళీ ఈ రోజేమో ఈ ల్యాండ్ ప్రైవేట్ వ్యక్తులకు అమ్మాలని చెప్పేసి ఆలోచన చేస్తాం. అంటే వ్యాపారం చేయొచ్చా? గవర్నమెంట్ భూములన్నీ అమ్మి వ్యాపారం చేయొచ్చా? మరి అమరావతిని అమ్మండి. అసెంబ్లీ ఎందుకు మనకి? అసెంబ్లీని కూడా తాకట్టు పెట్టండి. అసెంబ్లీని కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా నడిపిద్దాం. గవర్నమెంట్ని కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా నడిపిద్దాం. గవర్నమెంట్ ఎందుకు మీ చేతుల్లో ఉండాలి? ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే మీకంటే బ్రహ్మాండంగా నడిపిస్తారు కదా. మీరే ఒక సీఈఓ అంటున్నారు, మీలాంటి సీఈఓలు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. సత్య నాదెల్ల గారు కూడా మీకు తెలుసు అంటున్నారు కదా, ఆయన్నే తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ సీఈఓ చేయండి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో గవర్నమెంట్ ని కూడా నడిపిద్దాం. అంటే ఎంత దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే దాన్ని నాశనం చేయాలి. ఎందుకంటే వాళ్ళ సంబంధికులకి, వాళ్ళ పార్టీ నాయకులకి మెడికల్ కాలేజీలు ఉన్నాయి కాబట్టి ఎక్కడ అవి దెబ్బతింటాయో, ఎక్కడ వాళ్ళ వ్యాపారం దెబ్బతింటుందో అని చెప్పేసి ఈరోజు అమ్మే పరిస్థితి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, గతంలో కూడా గవర్నమెంట్ స్కూళ్ళని కూడా నాశనం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు నాశనం చేసినారు? ఆ రోజు నారాయణ స్కూళ్ళ కోసం, నారాయణ కాలేజీల కోసం, భాష్యం స్కూళ్ళ కోసం, దీనిల కోసం కాదా మీరు నాశనం చేసింది? ఈ రోజేమో మీ వాళ్ళకి మెడికల్ కాలేజీలు ఉన్నాయని చెప్పేసి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి వాళ్ళకి దారాదత్తం చేయాలని ఒక ఆలోచన ఎంతవరకు సబబు అని చెప్పేసి ఈరోజు అడుగుతాను. ఎన్ఎంసి వచ్చే లోపల ఈ బిల్డింగ్ స్టార్ట్ కాకపోతే మనకి ఒక విద్యా సంవత్సరం వేస్ట్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఎన్ఎంసి వచ్చే లోపల దయచేసి మాకు పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి ఆ రోజు గౌరవ హైకోర్టుని మేము కోరడం జరిగింది. నంద్యాల జిల్లా అయినప్పుడు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి అనేది ఈనాటి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి ఏ మాదిరిగా తయారైందో, కర్నూలు మెడికల్ కాలేజ్ ఏ మాదిరిగా తయారైందో ఆ మాదిరిగా తయారు కావాలి. ఆ మాదిరిగా మీ ఊరు డెవలప్ అవ్వాలంటే మినిమం యాభై ఎకరాలు లేకపోతే నువ్వేమి చేసుకోలేవు రవి అని చెప్పేసి ఆయన నాకు ఆ రోజు చెప్పడం జరిగింది. ఎందుకంటే కేవలం ఒక మెడికల్ కాలేజ్ ఎంబీబీఎస్ సీట్లతో సరిపోయేది కాదు. నర్సింగ్ కాలేజ్ రావాలి, గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడే రావాలి, దాని తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అంటే రేపొద్దున ఈ రోజు నంద్యాలలో హార్ట్ కి సంబంధించింది కావచ్చు, మెదడుకి సంబంధించింది కావచ్చు, లేకపోతే ఎటువంటి సూపర్ స్పెషాలిటీ పరిస్థితులు ఇక్కడ లేవు, క్లినిక్స్ లేవు. గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైనా సరే మనం రెఫర్ చేయాలంటే కర్నూలుకి రెఫర్ చేయాల్సినటువంటి పరిస్థితి. అవన్నీ నంద్యాలలోకి తీసుకొచ్చి ఏర్పాటు చేయాలంటే భూమి లేకపోతే ఏది ఏర్పాటు కాదు. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవకా అవసరం మనకుంది. లాంగ్ రన్ లో నంద్యాల జిల్లా కర్నూలు జిల్లాని మించిపోయే అవకాశం ఉంది. దానికి తగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని నువ్వు డెవలప్ చేసుకో అని చెప్పేసి ఆ రోజు వారు ఇచ్చినటువంటి ఆదేశాల అనుసారం ఆ రోజు నేను కావచ్చు, ఎంపీగా పోచా బ్రహ్మానందరెడ్డి గారు కావచ్చు, మా మంత్రివర్యులు కావచ్చు, వీరందరితోటి సహకారంతో మేమందరం కూడా ఆ రోజు పోరాడి ఈరోజు ఈ కాలేజీని తెచ్చుకోవడం జరిగింది. ఇటుక ఇటుక పేర్చి మరీ కట్టినారు. మామూలుగా తెలుగుదేశం నాయకులు అయితే అమరావతిలో రాజమౌళి గారిని పిలిపించేసి బ్రహ్మాండమైన గ్రాఫిక్స్తో తయారు చేయగలుగుతారు. ఏమంటే మాకు ఆ టెక్నాలజీ తెలియదు కాబట్టి, టెక్నాలజీ జగన్మోహన్ రెడ్డి గారు కనిపెట్టలేదు కాబట్టి మేమున్న బిల్డింగ్లని చూపించుకొని బ్రతకాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా మీడియా వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ రేపొద్దున ఏ ద్వారా వీళ్ళందరూ ఫ్రంట్లో మాత్రమే ఉన్నారు, బ్యాక్గ్రౌండ్లో కావాలని వేరే ఫోటోలు ఏవో చూపించినారని చెప్పకుండా మీరు ఒక్కసారి అలా మొత్తం కూడా చూపిస్తే బాగుంటుందని చెప్పేసి మా మీడియా మిత్రుల్ని కూడా కోరుతున్నాను. ఎందుకంటే మీడియా ఛానల్ గురించి మీకు తెలిసిందే, మీరు ఇక్కడే ఉన్నా సరే అమెరికాలో మీరు కూర్చున్నట్టుగా బ్యాక్గ్రౌండ్ కూడా పెట్టచ్చు. సో మళ్ళీ ఆ రకంగా మా మీద నిందేయకుండా ఒకసారి వాస్తవాన్ని ప్రజలకి చూపించాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నా. అసలు కాలేజే లేదు అని చెప్పేసి, పునాదులు కూడా తీయలేదని చెప్పి నంద్యాల మెడికల్ కాలేజ్ అని చెప్పేసి ఈరోజు హోంమంత్రి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తుంటే ఎంత హాస్యాస్పదం అని చెప్పేసి అడుగుతాను. టూ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా యాక్చువల్గా అయితే మా వాళ్ళు కేక్ తెచ్చినట్టు ఇంకా బాగుండేది, ఇక్కడే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, కానీ క్యాంపస్లో చేసుకుంటే బాగోదేమో అని చెప్పి తీసుకొచ్చినట్లేరు. బట్ ఎనీవేస్ టూ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా నంద్యాల మెడికల్ కాలేజీకి, వాళ్ళ స్టాఫ్కి, విద్యార్థులకి అందరికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొకసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఎకరాలకి సంబంధించిన పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద మీకు నమ్మకం లేదు, నాకు నమ్మకం లేదు, ఏమి కట్టలేరు, ఏమి చేయలేరు. మనం వచ్చిన తర్వాత తిరిగి ఇవన్నీ కూడా ప్రారంభించి నంద్యాల ప్రజలకి చిరస్థాయిలో ఒక గొప్ప హాస్పిటల్ని, ఒక గొప్ప మెడికల్ కాలేజ్ని అందుబాటులోకి తీసుకొస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఇప్పటి ముఖ్యమంత్రి గురించి చర్చించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మామూలుగా శ్రీశ్రీ ఒక చెప్తాడు, కాదేది కవిత కనర్హం, సబ్బిపుల్ల అగ్గిపుల్ల అని చెప్తా ఉంటాడు, కుక్క పిల్ల, ఆ రకంగా ఉంది. చంద్రబాబు నాయుడుకు ఆయన శ్రీశ్రీ గారి గురించి బాగా చదువుకున్నట్లుంది. కాదేది భోజనానికి అనర్హం, కాదేది భుక్తికి అనర్హం అని ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, బియ్యం మాఫియా, ఈ రోజు కొత్తగా మెడికల్ మాఫియా, ప్రతి దాంట్లో తనకు కావాల్సింది దండుకోవడానికి రెడీగా ఉన్నాడని చెప్పడానికి ఇదే ఉదాహరణ. వాళ్ళకి ఆశ్చర్యకరంగా మూడో సంవత్సరం అడ్మిషన్స్ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి నంద్యాలలో, అయిపోయినాయి. వారం రోజులు పది రోజుల్లో స్టార్ట్ స్టార్ట్ అవుతుంది, కాలేజీ స్టార్ట్ అవుతుంది. అయినా వాళ్లకు కాలేజీ స్టార్ట్ కానట్లే. ఇప్పటి హోంమంత్రి వంగలపూడి అనిత గారికి క్లియర్ గా విజన్ కు చూపెడతా ఉన్నారు, కన్స్ట్రక్షన్ లో ఉంది అని చెప్పేసి. పెద్ద ఆశ్చర్యం ఏమంటే చెప్పవలసిన వ్యక్తి ముఖ్యమంత్రి లేదా ఆర్ మెడికల్ మినిస్టర్ చెప్పాలా, లేదంటే కన్సర్న్ మినిస్టర్ చెప్పాలా? దానికి హోంమంత్రి గారు ఉదాహరణ ఇవ్వడమే ఆశ్చర్యం. వాళ్లకు ఎవరికి ఏ శాఖ ఉందో కూడా తెలియని దుర్భరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. నంద్యాల మెడికల్ కాలేజీ గురించి చెప్పాలంటే మొట్టమొదటిగా ఇది చారిత్రక సత్యం. ఎన్నో కష్టాలు వచ్చినాయి. మిగతా మెడికల్ పదిహేడు మెడికల్ కాలేజీలో కష్టాల కంటే ఎక్కువ ఇబ్బంది పెట్టిన వ్యక్తులు టీడీపీ వాళ్ళు నంద్యాల మెడికల్ కాలేజీ కోసం. అప్పటి ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, పోచా బ్రహ్మానంద రెడ్డి గారు, గుర్తుంచుకోవాల్సిన వ్యక్తులు కూడా అప్పటి కలెక్టర్ గారు, అందరూ కలిసి ఇంత మంచి ప్రాజెక్ట్ వస్తూ ఉంది, దాన్ని ఖచ్చితంగా సక్సెస్ చేయాలని చెప్పేసి కష్టపడి తెచ్చిన వ్యక్తులు ఈ మెడికల్ కాలేజ్. ఆ కష్టానికి మీరు ప్రైజ్ చేయాల్సింది పోయి దీన్ని అమ్ముకోవడానికి మీ స్వలాభానికి చేసుకోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఎన్ని కష్టాలు, లాస్ట్కు కోర్టులకు పోవడము, హైకోర్టుకు పోవడము, సుప్రీంకోర్టుకు పోవడానికి కూడా అంత దిగజారి తెలుగుదేశం ప్రభుత్వము ఆ రోజు పనిచేసి మళ్ళీ ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా కాలేజీ స్టార్ట్ అయితే దాన్ని మళ్ళీ పీపీపీ మూడ్లో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది ఎంత దుర్మార్గమైన చర్య. ఐసీఎంఆర్లో సెలెక్ట్ అయిన తర్వాత నలుగురు విద్యార్థులు రీసెర్చ్ సెంటర్ కూడా సెలెక్ట్ కావడం కూడా జరిగింది. ఇంత బాగా, ఇంత అద్భుతంగా ఈ కాలేజీ పనిచేస్తూ ఉంటే దీన్ని ప్రైవేట్ పరం చేయడము ఎంతవరకు సమంజసము? కాలేజీ స్టార్ట్ కాకపోవడం చెప్పడము ఎంతవరకు సమంజసము? తర్వాత ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వము కేవలం తీసుకోవడమే. ఇంకో విచిత్రం ఏమంటే ముప్పై మూడు సంవత్సరాలకు మొట్టమొదటిగా లీజుకి ఇస్తామని చెప్పారు పీపీపీలో. ఇప్పుడు మళ్ళా కొత్తగా అరవై ఆరు సంవత్సరాలుగా అని చెప్తా ఉన్నారు. ఎన్ఆర్ఐ కోటాది ఇరవై లక్షల రూపాయలు ఉంటే యాభై ఏడు లక్షల రూపాయలకు పెంచి వాళ్ళకి ఇవ్వాలి ఒక్కొక్క సంవత్సరం స్టూడెంట్ నుంచి చేయాలని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆర్థిక భారం పేదవాళ్ళ విద్యార్థులకు పడే రకంగా అడుగులు వేస్తా ఉన్నారు. ఏ రకంగా మీరు దోచుకుంటా ఉన్నారు రాష్ట్రాన్ని? కడప మెడికల్ కాలేజీకు స్టార్ట్ అయితే యాభై సీట్లు వస్తే, క్షమించండి, పులివెందుల్లో ఆంధ్ర ఆంధ్ర కాదు భారతదేశ చరిత్రలో మెడికల్ సీట్లు వద్దని చెప్పిన హీనమైన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఎవరైనా సీట్లు వచ్చిన తర్వాత వద్దని చెప్తారా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిన తర్వాత పీపీపీ మోడ్ లో బయటి వాళ్ళకి ఇస్తారా? మీరు రాష్ట్రాన్ని ఏం చేయాలి చేయాలనుకుంటా ఉన్నారు? ప్రజలు గమనించలేదనుకుంటా ఉన్నారా? మీరు ఏ రకంగా మీరు దీన్ని తాకట్టు పెట్టి ప్రజలకు అమ్మాలనుకుంటా ఉన్నారు? ప్రజల కష్టాన్ని మీరు ఏం చేస్తా ఉన్నారు? ఈ రకంగా మీరు ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతా ఉంటే రాష్ట్రం ఏమైతుంది? మీ మీ ధనదాహానికి అంతు లేదా? ఈ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, రేపు మీరు ఉండరు. మా జగనన్న వచ్చిన తర్వాత క్లియర్గా ఈ యాభై ఎకరాల్లో కంప్లీట్గా బ్యూటిఫుల్గా అతి సుందరంగా ఆంధ్రప్రదేశ్లో రికార్డు ఉండే రకంగా దీన్ని సుందరీకరించి అన్ని రకాలుగా దీన్ని డెవలప్ చేస్తామని చెప్పేసి మేము తెలుపుకుంటూ పోతా ఉన్నాము. మా జగనన్న చెప్పాడు క్లియర్గా, ఎవరైనా సరే పీపీ మోడ్లో ఎవరైనా ప్రైవేట్ తీసుకుంటే వచ్చేది మా ప్రభుత్వం, మేము మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకొని ప్రజల కోసం ప్రజలకు అంకితం చేస్తామని చెప్పాను. నేను మీ ద్వారా అందరికీ తెలిపేది ఏమంటే, ఎవరే కానీ పీపీపీ మోడ్లో తీసుకోవద్దు, తీసుకుంటే మీరు నష్టపోతారు, చంద్రబాబు నాయుడుతో ఉంటే మీరు నష్టపోతారని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఏదైతే ఇదే రోజు గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు దినానే కరెక్ట్ గా రంగవైభవంగా, గర్వంగా, సంతోషంగా అందరం కలిసి ఈ కాలేజీని, మెడికల్ కాలేజీని ప్రారంభించడం జరిగింది. కానీ అలాగే తెలుగుదేశం నాయకులను కనువిప్పు కలిగించడానికి ఈ రోజు విజిట్ చేయడం కానీ మేమందరము ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఏదైతే తెలుగుదేశం నాయకులు మా లేనిది ఉన్నట్టుగా చూపించడంలో ఘనమైన నాయకులు. ఎందుకనంటే ఎన్నో అబద్ధాలతో ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నదాన్ని లేనట్టుగా, లేని దాన్ని ఉన్నట్టుగా చిత్రీకరించడంలో మహామేధావి అని అందరికీ తెలుసు. ఈరోజు మన ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ నంద్యాల కాలేజీ కొన్ని పాత చిత్రాలను చూపించి నంద్యాల మెడికల్ కాలేజీ ఇంకా ప్రారంభం కాలేదు కాబట్టి వీటన్నిటిని ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పడం అనేది హాస్యాస్పదంగా ఉంది. ఎందుకనంటే ఘనంగా ఆ రోజు పోరాడి మరి మా రవిచంద్ర కిషోర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మినిస్టర్ గారు, కలెక్టర్ అందరూ మా నంద్యాలకి మెడికల్ కాలేజీ కావాలి అని ఒక యుద్ధమే చేయడం జరిగింది. ఆ రోజు తీసుకొని వచ్చి ఘనంగా మెడికల్ కాలేజీని నంద్యాల ప్రజలకి అందించడం జరిగింది. ఈ రోజు ఎంతో మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇవన్నీ వీళ్ళకు కనపడడం లేదా అని మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఇదే కాకుండా ఏదైతే మా పేద మధ్య తరగతి కుటుంబాలకు కనీస ఇండ్లు ఉండాలని చెప్పి ఇండ్ల వసతుల కోసము ఆ రోజు స్థలాన్ని కానీ సేకరించడం జరిగింది. కానీ దాన్ని కానీ కొంత దుర్మార్గులు కోర్టుకు వేయడము, దాన్ని కానీ పోరాడి మా మాజీ ఎమ్మెల్యే గారు ప్రజలకు అందించడం జరిగింది. ఇవన్నీ టీడీపీ నాయకు వాళ్లకు కనిపించడం లేదా అని ప్రశ్నించడం జరుగుతుంది. రాబోయే కాలంలో అందరూ మీకు ఖచ్చితమైన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.